అమరావతి వాసులు ఒకసారి ఆలోచన కూడా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా ప్రకటించిన వెంటనే ఆ ప్రాంతం మీద విషం చిమ్ముతూ విశాఖ సముద్ర గర్భంలో భారీ కుంభకోణాలు వస్తాయంటూ వార్త రాసినటువంటి ఈనాడు కార్యాలయాల మీద ఉత్తరాంధ్ర ప్రజలు ఏనాడు కూడా దాడులకు తెగబడలేదు. ఉత్తరాంధ్ర ప్రజలు కూడా ఏనాడు కూడా ఈనాడు కరపత్రిక మీద విషం చిమ్మలేదు. అలాగే ఉత్తరాంధ్ర వాసులకు డొక్క చింపితే అక్షరం ముక్క రాదని వేసి ఆ ప్రాంత వాసులను తీవ్రంగా కించపరిచాడు ఏబిఎన్ రాధాకృష్ణ. అప్పుడు కూడా ఉత్తరాంధ్ర ప్రజలు ఆంధ్రజ్యోతి కార్యాలయం మీద ఎప్పుడు కూడా దాడులకు తెగబడలేదు. ఆంధ్రజ్యోతి మీద ఏనాడు కూడా వాళ్ళు అసభ్యకరంగా ఏ రోజు కూడా మాట్లాడలేదు. రాష్ట్రంలోని ఏ చిన్నపాటి అల్లర్లు విధ్వంసాలు జరిగినా వాటిని రాయలసీమ వారికి ముడిపెడుతూ ఇది రాయలసీమ గూండాల పని అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు నేతలంతా కూడా రాయలసీమ మీద బురద చల్లినప్పుడు ఆ ప్రాంత వాసులు తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద కానీ అదేవిధంగా వాళ్ళ ఆఫీసుల మీద ఎన్నడూ కూడా తెగబడలేదు, విధ్వంసం చేయలేదు, దాడులు కూడా తెగబడలేదు. సినిమాల విషయానికి వస్తే రాయలసీమ వారిని ఫ్యాక్షనిస్టులుగా, రౌడీలుగా చిత్రీకరించి ఎన్నో సినిమాలు తీస్తే ఆ సినిమాలను రాయలసీమ వాసులు ఆదరించారే తప్ప సినీ దర్శక నిర్మాతల మీద, సినీ హీరోల మీద, రచయితల మీద ఏనాడు కూడా దాడులకు తెగబడలేదు. అమరావతి ప్రాంత వాసులు పాదయాత్ర పేరుతో వెనుకబడిన ప్రాంతాలలో తొడలు కొడుతూ మీసాలు మెలేస్తూ పర్యటిస్తే వారి యాత్రలకు వెనుకబడిన ప్రాంతాల ప్రజలు ఎన్నడూ కూడా ఆటంకం కలిగించలేదు. వారు ఎంత రెచ్చగొట్టినా శాంతియుతంగానే వాళ్ళు చేసుకోవడం కూడా జరిగింది. ఇలా ఏ విషయంలో చూసినా సరే వెనుకబడిన ప్రాంతాల ప్రజలు ఎంతో సంయమనాన్ని పాటించారు. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పాలంటే అమరావతి ప్రాంతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదలకు సుమారు 54,000 మందికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తే ఇక్కడ మా మధ్య వారందరూ కూడా నివాసం ఉంటే మా సామాజిక సమతుల్యత దెబ్బతింటుందని చెప్పేసి కొంతమంది పెత్తందారులు కోర్టులో కేసులు వేశారు. అయినా సరే వెనుకబడిన వర్గాల వారు ఎన్నడూ కూడా పెత్తందారులను ఏనాడు కూడా కించపరచలేదు. ఇప్పుడు ఒక టీవీ చర్చలో ఒక జర్నలిస్ట్ నోరు జారి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలను తప్పుగా మాట్లాడాడు. వెంటనే క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఆ మీడియా సంస్థ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అయితే దీని మీద ఇంకా రాద్ధాంతం చేస్తూ, రాద్ధాంతం నడిపిస్తూ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు సాక్షి మీడియా కార్యాలయాల మీద దాడులు కూడా తెగబడడం ఎంతవరకు భావ్యమో ఒకసారి ఆలోచన చేయాలి. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి మహిళలు, ఎందుకంటే ఆ రాధాకృష్ణ చాలా స్పష్టంగా రాశాడు కూటమి మహిళలు అనేసి. కూటమి మహిళలు సాక్షి మీడియా కార్యాలయం మీద దాడులకు తెగబడడం ఎంతవరకు భావ్యమో ఒకసారి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. కాస్త ఆలోచించండి, కాస్త ఆలోచించండి. మీకున్నటువంటి పౌరుషాలు, దమ్ము, ధైర్యం, తెగువ ఇతర వర్గాల వారికి, ఇతర ప్రాంతాల వారికి కూడా మెండుగా ఉన్నాయన్న సంగతి ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు, వాళ్ళు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు రెచ్చిపోయినట్టే మిగతా ప్రాంతాల వాళ్ళు కూడా రెచ్చిపోతే రాష్ట్రం ఏ విధంగా ఉంటుంది? అల్లకల్లోలం అయిపోదా? కాబట్టి ప్రతి ఒక్క విషయంలోనూ కొంచెం పేషెన్సే ఉండాలి.
ఆ పౌరుషాలు అవన్నీ కూడా పక్కన పెట్టాలి. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఒక ప్రాంత ప్రజల్ని ఎవరో ఏదో అన్నారని చెప్పేసి దాన్ని ఒక పార్టీకి ముడిపెడుతూ, ఒక మీడియాకు ముడిపెడుతూ ఇష్టం వచ్చినట్టు రాయడం, చూపించడం. గత 3 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా నుంచి స్టార్ట్ చేసి వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా, వాళ్ళ నాయకులు, తర్వాత నెమ్మదిగా stage by stage, stage by stage, స్టేజ్లో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన వెంకయ్య నాయుడు గారు, తర్వాత అందరూ వచ్చేసారు. ఇంకా ఎల్లో మీడియాలో డిబేట్లు ఇంకా మామూలుగా చెప్పాల్సిన అవసరం లేదు. సో వీటి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక ప్రాంత ప్రజల్ని ఎవరో ఎక్కడో ఏదో ఒక మాట అన్నాడని చెప్పేసి ఒక ప్రాంత ప్రజలను కూడా కాదు, అక్కడ జరిగిందా ఏదో బై ఫ్లోలో వచ్చేసింది మాట్లాడేశారు. దానికి వాళ్ళ క్షమాపణ కూడా చెప్పారు, అక్కడితో ముగించేసిన వాళ్ళ ఆ కహాని. కానీ వీళ్ళు ఇంకా దాన్ని సాగదీస్తూ పోయి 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 దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడానికి సిద్ధమైపోయారు. అదంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల, తెలుగుదేశం పార్టీ అధినేతల యొక్క మ్యానిపులేషన్ పాలిటిక్స్ అని చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా నడిపిస్తున్నారు. ఎంతవరకు కూడా సమంజసం కాదు. ఈరోజు అమరావతి ప్రజలు రెచ్చిపోవడం, తర్వాత మిగతా ప్రాంతాల వాళ్ళు కూడా రెచ్చిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి.